Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Gospel message ministry యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వారం మనం ధ్యానించుకుంటున్న అంశము సాటి వారిని ప్రసంశిస్తున్నావా? సంఘం యొక్క క్షేమాభివృద్ధికై పరిశుద్ధాత్మ దేవుడు సంఘంలో ప్రతి విశ్వాసికి ఆత్మీయ వరములు అనుగ్రహిస్తాడు. వాటిని పొందుకున్న విశ్వాసులు దేవుడి మహిమను దొంగిలించకుండా సంఘము అభివృద్ధికై పాటుపడాలి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు సాటి విశ్వాసులకు ఇచ్చే ఆత్మీయ వరములను నిర్లక్ష్యం చేయటం, వారి విశ్వాసమును మరియు ప్రభువు పట్ల వారి పరిచర్యను చులకన చేయటం వాక్యానుసారం కాదు. ఇశ్రాయేలుకు రాజైన హిజ్కియా దేవుడైన యెహోవాకు పండుగ జరపవలనని తలచినప్పుడు అందరికీ లేఖలు పంపాడు. తర్వాత దేవుని సేవలో ఉన్న లేవీయులను అతను ప్రశంసించాడు. అది వారు చేయవలసిన బాధ్యతే కదా అని నిర్లక్ష్యం వహించలేదు. వారితో ఎంతో ప్రియముగా మాట్లాడినట్లు దేవుని వాక్యం తెలియజేస్తుంది. అటువంటి ప్రీతికరమైన మాటలు సంఘంలో ఉన్న పాస్టర్లతో మాట్లాడే స్థితిలో ఉన్నామా, లేదా వారు చేయవలసిందే చేస్తున్నారు కదా అని నిర్లక్ష్యం వహిస్తున్నామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 18వ వచనము. మీరులేని కొరతను వీరు నాకు తీర్చి నా ఆత్మకును మీ ఆత్మకును సుఖము కలుగజేసిరి గనుక అట్టివారిని సన్మానించుడి. పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలో ఏమంటున్నారు? ఆయనకు సహాయం చేసిన వారిని సన్మానించుమని చెప్తున్నారు. మెచ్చుకోలు మాట ఆత్మను తృప్తిపరుస్తుంది, శ్రమను దూరం చేస్తుంది. అంతేకాకుండా రెట్టించిన ఉత్సాహంతో దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళే శక్తిని ఇస్తుంది. కనుకనే పౌలు గారు ఇలాంటి కార్యములు సూచిస్తున్నారు. దేవుడి మహిమను దొంగిలించకూడదు అన్న నెపంతో ఇతరుల శ్రమను నిర్లక్ష్యం చేయటము ఎంతవరకు సరైనది? వారి ద్వారా దేవుడు తన కార్యములు చేస్తున్నాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుడు మిమ్మల్ని ఇంత బాగా వాడుకుంటున్నందుకు చాలా సంతోషం సోదరుడా లేదా సోదరి అని చెప్పటం సరైన పని కాదంటారా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎన్నో మారులు ఆయనకు తండ్రి అయిన దేవుడు ఇచ్చిన మహాజ్ఞానమును బట్టి మత పెద్దల చేత శోధించబడ్డాడు.
ఆయన చేయుచున్న పరిచర్యను బట్టి, అధికారంతో బోధించిన విధానమును బట్టి విమర్శలు ఎదుర్కొన్నాడు. వారు తమకున్న బైబిల్ జ్ఞానమును బట్టి ఆత్మీయ గర్వముతో నిండి ఉన్నారు. అంతేకాకుండా యేసుక్రీస్తు నేపథ్యమును బట్టి ఆయనను చాలా తక్కువ అంచనా వేశారు. కనుకనే దేవుడు ఆయనకిచ్చిన అధికారమును గుర్తించలేకపోయారు. మనలో అటువంటి ఆత్మీయ గర్వము ఉందా? ఇతరుల నేపథ్యమును బట్టి ఎదుటివారిని చులకనగా చూస్తున్నామా? ఎవరు ఊహించారు చేపలు పట్టేవారు ప్రపంచాన్ని ప్రభు పేరిట మార్చేస్తారని? గాడిదను సైతం వాడుకున్న దేవునికి తన యందు విశ్వాసం ఉంచి తన పరిచర్యలో వాడబడాలనే తపన కలిగిన వారిని వాడుకోవటం అసాధ్యమా? మత్తయి సువార్త 13వ అధ్యాయము 55-56 వచనములు. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? మరియు యోసేపు, సీమోను, యూదాయను వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చెనని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. యేసుక్రీస్తును నజరేతు వారు ఎంత చులకనగా చూస్తున్నారో చూడండి. మన ముందు పెరిగిన వడ్లవాని కుమారునికి ఇంత జ్ఞానం ఎక్కడిది అని ఆయన బోధను ఆటంకపరుస్తున్నారు. అటువంటి స్థితిలో నువ్వు ఉన్నావా? ఎదుటివారు నీకన్నా చాలా ఆలస్యంగా విశ్వాసంలోకి రావచ్చు, లేదా వారు నీ అంత చదువుకోకపోవచ్చు, వారి ఆర్థిక స్థితి నీ అంత మెరుగుగా ఉండకపోవచ్చు. కానీ వారి ఆత్మీయ స్థితిని బట్టి, దేవునికి వారి పట్ల ఉన్న ప్రణాళికను బట్టి, వారికి ఇస్తున్న జ్ఞానమును బట్టి, ఆత్మీయ వరములను బట్టి అభ్యంతర పడవద్దు. వారిని ప్రోత్సహిస్తూ సంఘము క్షేమాభివృద్ధికి వారిని వాడుకోవటమే దేవునికి ఇష్టమైన కార్యము. ముఖ్యముగా కొన్ని సంఘాలలో సాటి సహోదరులు చెప్పే ప్రసంగమైనా, రాసిన పాటైనా, లేదా వారు పాడే పాటైనా ఏ ప్రోత్సాహానికి నోచుకోదు. లోకంలో చెప్పుకునే సామెత మాదిరి పొరిగుంటి పుల్లకూర రుచి అన్న విధంగా ఎవరో తెలియని వారు ఏమి చెప్పినా ఏమి చేసినా అందులో అద్భుతాలు చూసే మనసు ఉంటుంది. కానీ తోటి సహోదరుడు ఏమి చేసినా వంకలు వెతికి పక్కన పెడుతుంటారు. అటువంటి వారి నిమిత్తమై యేసయ్య ఏమన్నాడో తెలుసా? దేవుని పరిచారకుడు సొంత ఊరిలో, ఇంటిలో తప్ప ప్రతి చోట ఘనంగా చూడబడతాడని. తర్వాత ఏం జరిగింది?
అటువంటి వారి అవిశ్వాసమును బట్టి ఆయన అనేకమైన అద్భుతములు చేయలేదు. నీ అవిశ్వాసమును బట్టి, అనగా సాటి సహోదరునికి సహోదరికి ఉన్న జ్ఞానము దేవుడే ఇస్తున్నాడని నమ్మకుండా నీ గర్వమును బట్టి అభ్యంతరపడితే నీ జీవితంలో కూడా జరిగే అద్భుతములు ఆగిపోతాయేమో ఆలోచించుకో. వారు ఏమి చెప్పినా అద్భుతం అని పొగడవలసిన అవసరం లేదు. కానీ వారిని ప్రోత్సహిస్తూ సూచనలు ఇవ్వటం ప్రభువులో వారిని బలపరుస్తుంది. సంఘముకు క్షేమాభివృద్ధి కలుగుతుంది. మత్తయి సువార్త 8వ అధ్యాయము 10వ వచనము. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసమున్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసయ్య విశ్వాసము చూపించిన వారిని ఎంతగా ప్రశంసించేవాడో ఈ వచనంలో స్పష్టంగా తెలుస్తుంది. తన దగ్గరికి వచ్చిన శతాధిపతి చూపిన విశ్వాసమును బట్టి అక్కడే ఉన్న ఇశ్రాయేలులందరి ముందు అన్యుడైన ఆయన చూపిన విశ్వాసం వారిలో కూడా లేదని ప్రశంసించాడు. అంతేకాకుండా తమ విశ్వాసము ద్వారా స్వస్థత పొందిన ఎంతో మందిని కూడా ఎల్లప్పుడూ ఆయన ప్రశంసించాడు. వారు స్వస్థత కోసం విశ్వాసం చూపించారు కదా అని నిర్లక్ష్యం చేయలేదు. వారిని మరింతగా బలపరచటానికి ఎల్లప్పుడూ వారి విశ్వాసమును ప్రశంసించాడు యేసుప్రభు. తోటి వారిని ప్రశంసించటంలో చొరవ చూపించండి. వారికి ఉన్న తలాంతులను బట్టి, పరిచర్యను బట్టి, విశ్వాస జీవితమును బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అంతేకాని ఇక చాలులే అని చులకనగా చూడకండి, నిర్లక్ష్యం చేయకండి. ప్రభువుకు వారి పట్ల ఉన్న ఉద్దేశాలకు అడ్డుపడకండి. దేవుని చిత్తమైతే వచ్చే వారం మరో వాక్య భాగంతో కలుసుకుందాము. అంతవరకు దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.